నమస్కారం నమస్కారం. లేమ్మా, లే లే లే, కూర్చో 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 కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నువ్వు అట్టే కూర్చో. లేమ్మా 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 లేమ్మా, వద్దమ్మా వద్దమ్మా వద్దమ్మా. వద్దు. ఇక్కడ నువ్వు ఎక్కడ టైలర్ పని చేస్తావు? రాయచోట్ల కూలి పని చేస్తావు. రాయచోట్ల ఎన్ని కిలోమీటర్లు ఇక్కడికి? ఐదు కిలోమీటర్లు. బస్సులో పోతాం. బస్సులో పోయి పని చేసుకుని మళ్ళీ సాయంత్రం వస్తావా? ఎంత సంపాదిస్తావు నువ్వు? ఎన్ని రోజులు? ఎనిమిది వేలు వస్తుంది. ఇప్పుడు నువ్వు నువ్వు ఇవే ఉంటావా? ఇద్దరేనా? నీకు ఎట్లా మీ నాన్నమ్మ అమ్మమ్మ?
మా నాన్నమ్మ సార్.
నాన్నమ్మ,
మనవలు స్వామి.
మనవాడు ఏం చేస్తాడు? అతనేం చేస్తాడు? కూలి పని చేసుకుంటాడు. నువ్వు ఈ ఊరికి ఉంటావు.
అతనికి పెళ్ళయింది సార్.
అమ్మ నాయన చచ్చి
అతనికి పెళ్ళయింది సార్, కుటుంబం ఉంది.
అమ్మ నాయన చచ్చి ఇరవై ఏళ్ళు అయింది సార్. నాకు అమ్మ నాయన
ఎక్కడ? ఎట్లా చనిపోయారు? ఎట్లా ఎట్లా చనిపోయారు?
వాళ్ళు సాకే వాళ్ళు సాకే చదువు తెప్పించిన స్వామి, కూలి చేసినారు, ఎప్పటికైనా వచ్చేసారు.
నువ్వేం చదువుకున్నావు?
ఇప్పటికీ కష్టం చేస్తానే ఉంటారు.
ఇల్లు ఎవరిది? ఇల్లు ఇల్లు కట్టిస్తాం. ఇల్లు ఒకటి
ఎస్
ఎన్ఆర్ఐ కూడా సపోర్ట్ చేస్తాను.
ఎస్ ఎన్ఆర్ఐ ఇక్కడ సోలార్ పెట్టింది, ఇంట్లో కట్టించారు సార్. సో సిక్స్టీ థౌసండ్ వాళ్ళు పెట్టారు, సిక్స్టీ థౌసండ్ గవర్నమెంట్ పెట్టారు. ఫిట్ కూడా చేశారు సార్. నాకు అన్ని సోలార్ అన్ని తీశారు, పెట్టారు సార్.
ఇల్లు ఇచ్చారు.
ఎస్,
మొత్తం ఎన్ని ఇల్లు పెట్టారు ఇక్కడ?
నాలుగు ఇల్లు పెట్టారు
అది కూడా ఏమి స్కీమ్ గీమ్ ఏం లేదు.
సార్. అంటే నాలుగు
ఏమీ లేదమ్మా, చెప్పేద్దాం. ఎప్పటి నుంచో వెళ్ళిపోతాను.
ఇప్పుడు స్కీమ్
నువ్వు పక్కన కూర్చో, మనోడు ఆ పక్కన స్టేజ్ మీద తీసుకురావాలి కదా.
అవ్వలేదు.
రాలేదు.
అక్షర విద్యా సంస్థలని ఒకటి ఉన్నారు సార్. వాళ్ళకి నాలుగు కుటుంబాలకు మొత్తం పేమెంట్ వాళ్ళే చేస్తారు.
నువ్వేం చేస్తున్నావు?
వీళ్ళు హౌస్ సైట్ కూడా రెడీ చేశారు. మూడు సెంట్లు sir, which is value of ten lakhs.
Okay, ఇంటి జాగా ఇస్తారమ్మా నీకు. ఇంటి జాగా, ఇంటి స్థలం ఇస్తాం. ఇంటి స్థలం ఉంది, ఇస్తున్నారు. రెండు ఎంత ఎంత ఇది? రెండు సెంట్ల, మూడు సెంట్లు? మూడు సెంట్లు ఇస్తున్నాం. ఇల్లు కూడా శాంక్షన్ చేసాం. ఇల్లు కూడా కట్టుకో, కట్టిస్తారు. దాన్ని ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
సార్ మనం కొత్తది నాలుగు లక్షల ముప్పై వేలు ఉంది కదా సార్, అది శాంక్షన్ చేస్తాం సార్ మనకు.
శాంక్షన్ చేయడమే కాకుండా కొంతమంది ఎన్ఆర్ఐ ఎవరు హెల్ప్ చేస్తారు చేస్తున్నారు.
Yes sir,
ఎన్ని రోజులు పడుతుంది?
yes
ఎన్ని how many days?
sir, three months పడుతుంది
ఇల్లు పూర్తిగా కంప్లీట్ చేయగలుగుతాం?
సార్. కట్టిస్తాను కట్టిస్తాను.
నైంటీ డేస్ కంప్లీట్ చేసి.
Yes sir.
వర్షాకాలం లేదు కాబట్టి అయిపోతుంది.
వర్షాకాలం కంటే ముందు నీకు ఇల్లు వస్తుంది. ఇంటి జాగా ఇచ్చాను, ఇల్లు కట్టిస్తారు. ఆ ఇంట్లో నువ్వు ఉండొచ్చు, నీకు సొంత ఇల్లు కట్టిస్తాం. ఓకేనా? నీకేం కాదు? Gas connection,
Sir gas connection sir ముందే పెట్టాను సార్. ఇప్పుడు అంటే నిన్ననే ఇచ్చాను సార్, పెట్టాను సార్, శాంక్షన్ సార్.
ఒక గ్యాస్ కనెక్షన్ కూడా ఇస్తున్నారు. మూడు సిలిండర్లు ఉచితంగా కూడా ఇస్తాం. గ్యాస్ కూడా ఇస్తారు, తీసుకో.
అక్కడ అక్కడ చూడబా.
అది అది కూడా అయిపోతుంది. అంటే అటు చూడు, అటు చూడతలే, అటు అటు.
అమ్మ అటు అటు టాయిలెట్ కూడా ఎగ్జిస్టింగ్ హౌస్ అడిగారు సార్, శాంక్షన్ చేశాను సార్. ఎంపీడీఓ ఫండ్స్ నుంచి sir, Swachh Bharat mission sir.
Toilet కూడా లేదన్నారు. మరుగుదొడ్డి, మరుగుదొడ్డి కూడా చేస్తున్నారు. మరుగుదొడ్డి ఇస్తున్నారు ఈ ఇంటికి. నువ్వు ఒక టైలర్ షాప్ కూడా పెట్టేసి
Yes sir, E D F C corporation నుంచి నేను పెట్టిస్తాను సార్. టూ ల్యాక్స్ పెట్టిస్తాను సార్, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ వస్తుంది sir.
అది పెట్టండి. yeah, అది చేయండి.
Yes. And one more sir, mission Vatsalya వీళ్ళ ఇంట్లో ఒక మనవరాలు ఒకరు ఉన్నారు సార్. ఆవిడ మిషన్ వాత్సల్య కింద ఆర్ఫన్ సార్, నాలుగు వేలు ఇస్తున్నాను సార్.
ఓకే
శాంక్షన్ చేస్తాను సార్, వన్ ఇయర్ శాంక్షన్ చేసాను సార్. బడ్జెట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాగానే ఇచ్చేస్తాను సార్, అకౌంట్లో క్రెడిట్ చేస్తాను.
ఓకే, ఇది కూడా తీసుకోండి.
సార్తో మాట్లాడము, మాట్లాడు సార్తో,
ఏమైనా చెప్పాలా? ఏమైనా చెప్పాలా నువ్వు?
సార్తో మాట్లాడు గట్టిగా,
ఏ ఏంటి చెప్పు.
సార్తో మాట్లాడమా.
సార్తో నేను చెప్తాను, నువ్వే స్వామి చెప్పాలి రోజు.
రేపు నాలుగు వేలు ఇస్తున్నాం నీకు. ఇప్పుడు ఇల్లు కూడా కట్టిస్తున్నాం. ఇల్లు ఇల్లు కట్టిస్తున్నాం, ఇల్లు కూడా కట్టిస్తున్నాం. అది కూడా అయిపోతుంది. దానికి మరుగుదొడ్డి, గ్యాస్ అవన్నీ కూడా ఇస్తున్నాను. ఉచితంగా గ్యాస్ కూడా ఇస్తాం.
మా అన్న ఒక్కడున్నాడు, చదువుకున్నాడు, ఫైనల్ ఇయర్ అయిపోయింది, కూలి పని పోతున్నాడు,
డిగ్రీ అంటే ఇక్కడ చూద్దాం, చూసి చేస్తాం. ఓకే అమ్మా, ఓకే
Pension pension
స్వామి
pension
చూద్దాం. ఇట్రా
sir pension distribution
sir.
డబ్బులు ఇవ్వము.
తీసాను,
సార్ డబ్బులు ఇస్తాను.
పట్టుకో. అర్జుడు ఎంత ఉంది చూడు,
లెక్క పెట్టు.
ఎంత ఉంది?
తెలుస్తున్నామే నాకు.
ఇక నేను లెక్క పెడతా ఒక్కొక్కటి.
నువ్వు నువ్వు నువ్వే లెక్క పెట్టు, నీకు తెలుసు కదా నీకు.
లెక్క లెక్క పెట్టు, ఒక్కటొక్కటి లెక్క పెట్టు.
ఉందా? ఎంత ఉంది? నాలుగు వేలు ఉంది. ఓకే, ఇట్రా ఇట్రా రండి, రమ్మా, రండి.
మా.
<laughs>